Welcome to Purna Farms Agriculture funds. మీరు చూస్తున్నది రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద మార్కెట్ అయిన Pebbair eddula santha. ప్రతి శనివారం జరిగే ఈ ఎద్దుల market early morning four four thirty to afternoon two two thirty వరకు జరిగే ఈ మార్కెట్లో ఈ వారం సేద్యపు ఎద్దుల రేట్లు ఎట్లున్నాయో చూద్దాం ఫ్రెండ్స్. మరి వీడియో చూసే ముందు కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. చాలామంది అయితే వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు ఫ్రెండ్స్. మరి వీడియో అయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తుంటాయి. సో ఫ్రెండ్స్, మార్కెట్లో అయితే రేట్లు అయితే చూద్దాం. ఈరోజు అనగా డిసెంబర్ ఆరు రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించిన వీడియో ఇది. ఏం రేటు ఉన్నాయి బ్రదర్ ఇవి?
తొంభై ఐదు చెప్పినా.
తొంభై ఐదు. ఏ ఊరు మనది?
కర్నూలు పక్కల కోడుమూరు.
కర్నూలేనా పక్కన? ఏ ఊరు? కోడుమూరు తాలూకా. వ్యవసాయం చేస్తుంది. నీదు సేద్యమా లేకుంటే రైతా?
సేద్యమేనా? సేద్యమే.
రైతేనా? అడుగుతూ అడిగిపోయారు ఎవరన్నా?
ఇంకా రాలే, ఇప్పుడు వచ్చినాయి.
ఇప్పుడే మార్కెట్కి అయితే ఇప్పుడే వచ్చిండు. మరి కోడుమూరు కర్నూలు జిల్లా నుంచి వచ్చిండు. బాగోతాయి పని అయితే.
బాగుంది.
ఏం పేరు?
మధు.
మధు. నెంబర్ చెప్పు సరే.
ఎనభై ఒకటి ఎనభై ఏడు ఎనభై మూడు నలభై తొమ్మిది యాభై ఎనిమిది.
ఎనభై ఒకటి ఎనభై ఏడు ఎనభై మూడు నలభై తొమ్మిది యాభై ఎనిమిది. ఎవరికైనా కావాలనుకుంటే పని అయితే ఫుల్ గ్యారెంటీ అట. సేల్ కాకుంటే ఇక్కడ కూడా ఉన్నాను ఉన్నాను అట్లే ఉన్నాను. ఇంకా గాడి నిలాడు గాడి నిలాడు పట్లే. ఏమున్నాయి ఎద్దులకి వీటికి ఏమున్నాయి రేటు? ఒకటి యాభై చెప్తున్నారు friends, one lakh fifty thousand. ఇప్పుడే వస్తాయా మార్కెట్కి? సంతకైతే ఇప్పుడే వచ్చిండ్రు. మరి బాగోతాయి పని ఇట్లా? పనికి మాత్రం ఫుల్ బందోబస్తట. మన ఊరేది?
రాయనపల్లి,
రాయన్పల్లి, పాన్గల్ మండల్, వనపర్తి జిల్లా.
పాన్గల్ మండలం.
పేరు?
పేరు హుషారు.
విశాల్. నెంబర్ చెప్పు సరే.
ఎనిమిది ఒకటి
ఎనిమిది ఒకటి
సున్నా మూడు
సున్నా మూడు
సున్నా ఆరు
మళ్ళా చెప్పు. ఎనిమిది ఒకటి సున్నా ఆరు మూడు ఒకటి రెండు మూడు.
ఎనిమిది ఒకటి సున్నా ఆరు మూడు ఒకటి రెండు మూడు రెండు ఎనిమిది
నువ్వు రెండు మళ్ళా చెప్పు చెప్పు నెంబర్ చెప్పు. ఓకే, ఫస్ట్ నుంచి చెప్పు.
ఒకటి ఎనిమిది ఒకటి ఎనిమిది ఒకటి సున్నా ఆరు మూడు ఒకటి రెండు ఎనిమిది ఒకటి తొమ్మిది.
ఎనిమిది ఒకటి సున్నా ఆరు మూడు ఒకటి రెండు ఎనిమిది ఒకటి తొమ్మిది. ఫండ్స్ ఎవరికైనా అవసరం అయితే వాళ్ళని కాంటాక్ట్ చేయొచ్చు. ఇప్పుడైతే మార్కెట్కి అయితే వచ్చిన వీళ్ళు. మళ్ళీ సేల్ కాకుంటే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవడం.
ఇక్కడ ఎవరో రైతు కోడని పట్టుకొచ్చిండు. ఎక్కడ బ్రదర్ మనది? గద్వాల పక్కలేదే, గోన్పాడు, గద్వాల్ మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. ఎన్ని పళ్ళ మీద ఉంటుంది ఇది? ఆరు పళ్ళ కోడే. ఏ పక్క పోతుంది ఇది? టూ సైడ్ పోతుంది. ఎక్కువ ఏ సైడ్ పోతుంది? ఎక్కువ రైట్ సైడ్ పోతుంది అట ఫ్రెండ్స్. మరి ఎంత అంటున్నావు రేట్ ఇప్పుడు ఇది? డెబ్బై వేలు చెప్తున్నారు, సెవెంటీ థౌజండ్. పొడిసే అలవాటు ఇట్లుందా? పొడిసే అలవాటు. పని అయితే గ్యారంటీ. ఏం పేరు నీ పేరు? అశోక్. నెంబర్ చెప్పు సార్ నీది. Nine one eight two double zero eight nine four two one four five eight nine four five. ఎవరికైనా అవసరం అయితే కాంటాక్ట్ చేయండి. ఇప్పుడే మార్కెట్లోకి అయితే ఇప్పుడు వచ్చింది ఇతను. ఎవరు నీవే?
అవునా?
ఎవరు మనది? పులిమామిడి, ఉట్కూరు మండల్, ఉట్కూరు మండల్, పులిమామిడి, నారాయణపేట జిల్లా. ఏమున్నా ఎద్దు ఎద్దులకు? ఒకటి అరవై. ఇప్పుడు ఎవరు అడిగలేరు కదా, ఇప్పుడు వచ్చినాం. ఇది ఒక్కదాన్నే యాభై ఎనిమిది వేలు అడుగుతున్నారు. కానీ ఒక్కటి ఇవ్వాలనుకోలే, జత మీద అయితే ఇస్తావు. గ్యారంటీ పని. రైతా వ్యాపారం? రైతు. పేరేం పేరు? చిన్నప్పని అంటారు, రైతు అట. మరి ఎవరికైనా అవసరం అయితే ఇదేం ఫిక్స్డ్ రేట్ ఉండదు, కొద్దిగా తగ్గొచ్చు కూడా. మరి నెంబర్ చెప్పు సార్ నీది. Nine seven zero three five double four one zero eight. Funds sale కాకుంటే గిన ఈ నన్ను కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి ఎవరైనా సరే. బ్యాక్ సైడ్ ఇది. నీవే అనా ఇవి? జర ఇట్లా రానా? ఎవరో రైతులాకున్నాడు. ఏ ఊరన్నా మనది? లింగాల, అచ్చంపేట లింగాల. ఎట్లున్నాయి రేటు ఎద్దులకు వీటికి?
ఒకటి పది చెప్తున్నా.
లక్ష పది. ఎవరన్నా వచ్చి అడిగిరా ఇప్పుడు? ఎంత అడిగిరే?
తొంభై రెండు
తొంభై రెండు వేలు అడిగిపోతున్నారు. నువ్వెంతలో నువ్వు మళ్ళా?
ఒకటి పైన అయితే
ఒకటి పైన అయితే ఇచ్చిపోతావు. ఏం పేరు నీ పేరు? పర్వతాలట రైతు పేరు అయితే. పని అయితే గ్యారంటీ అట. ఇప్పుడే మార్కెట్కి వచ్చిండు, తొంభై రెండు వేలు అడిగిపోతున్నారట. మళ్ళీ లక్ష పైన అయితే ఎన్నికైతే సిద్ధంగా ఉన్నాడు. నెంబర్ చెప్పు సార్ నీది.
ఎనిమిది మూడు
ఎనిమిది మూడు
ఎనిమిది మూడు ఎనిమిది మూడు ఎనిమిది ఎనిమిది మూడు రెండు
రెండు
ఎనిమిది ఒకటి సున్నా ఎనిమిది ఆరు ఒకటి ఎనిమిది.
ఎనిమిది ఒకటి సున్నా ఎనిమిది ఆరు ఒకటి ఎనిమిది. ఫండ్స్ లింగాల మండలం, పక్కల ఊరా ఏమన్నా?
లింగాలు.
లింగాల మండల కేంద్రం అంట, అచ్చంపేట, నాగర్ కర్నూలు జిల్లా ఇల్లది. ఎవరికన్నా నచ్చితే కాంటాక్ట్ చేయండి సేల్ కాబట్టి.
ఏమో తీయద్దు.
ఏమన్నది ఎట్లా?
రెడీ.
కోడలే
రెండా?
రెండే కదా జతనా ఇవి?
ఇంకా రెండు ఉన్నాయి. ఇటు జోడి, ఇటు జోడి.
ఈడు జోడా? ఇది ఎట్లా అది ఎట్లా?
ఒకటి పది, ఒకటి పది చెప్పినారు ఇది.
ఈ దానికి ఒక లక్ష పది, ఆ దానికి ఒక లక్ష పది అంట. పోతా సేద్యం ఇట్లా
గ్యారెంటీ.
మక్తలు చెందిన ఆనంద్వి. ఇది ఏ పక్క అవుతుంది, అదే పక్క అవుతుంది, రెండు రెండు వంకలు అవుతాయంట.
రెండు వందలు అవుతుంది.
ఎవరికైనా కావాలంటే వ్యాపారం చేస్తుంటారు. నెంబర్ చెప్పు సరే.
Eight three four one eight three four one nine seven eight five double one.
Eight three four one nine seven eight five double one. Funds మీకు ఎవరికైనా నచ్చితే వ్యాపారం చేస్తుంటారు, కాంటాక్ట్ చేయండి. ఎట్లున్నాయి ఎద్దులకి ఇవి? లక్ష నలభై వేలు అయితే రేట్ చెప్తున్నారు. One lakh forty thousand. Kothapalli Srinivasa Reddy ఇవి. ఎవరన్నా అడిగిరే వచ్చి మళ్ళా? లక్ష లక్ష పదహైదు వేలు అయితే అడుగుతున్నారట. నువ్వెంతలో మళ్ళా? లక్ష ఇరవై ఐదు అయితే ఇస్తావు. గ్యారంటీ పని ఇట్లా? పనికి మాత్రం ఫుల్ గ్యారంటీ అట ఫ్రెండ్స్. మరి నచ్చితే గిన ఈ కొత్తపల్లి శ్రీనివాసరెడ్డిని కాంటాక్ట్ చేయండి. నెంబర్ చెప్పు sir.
Double nine zero eight two double four two double four eight seven zero eight seven zero eight seven.
Double nine zero eight two double four nine seven zero eight seven zero. Funds మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే కొత్తపల్లి శ్రీనివాసరెడ్డిని కాంటాక్ట్ చేయండి. ఎన్ని పళ్ళు కూడా పెద్ద మనిషి? నాలుగు నాలుగు పళ్ళు. ఏ ఊరు మనది? వీరారం, మద్దూరు మండల్, నారాయణపేట జిల్లా. పోతాయా పని? బాగోతాయా? ఏం పేరు? గోపాల్. ఇప్పుడే వస్తాయా? నెంబర్ ఇట్లా ఏమైనా ఉందా? నెంబర్ అయితే ఏం లేదంటే మార్కెట్కి అయితే ఇప్పుడే వచ్చిండు. మరి ఫండ్స్ నల్లమల్ల తూర్పు జాతి ఎద్దులు, ఎద్దులా కూడా ఏ ఊరు మనది?
ఎద్దులు. బలభద్రాయపల్లి,
బలభద్రాయపల్లి మండల్, గుండ్మాల్ మండల్, వికారాబాద్, నారాయణపేట జిల్లా.
గుల్మాల్, నారాయణపేట జిల్లా, నారాయణపేట జిల్లా.
నారాయణపేట జిల్లా నుంచి వచ్చిండు. ఎంత ఉంటాయి రేటు ఇవి?
ఒక లక్ష ముప్పై.
లక్ష ముప్పై. ఓ రేట్ బాగా చెప్తున్నా. ఇప్పుడే వస్తాయా సంతకి?
ఇప్పుడు లేదు, దింపుకొని దింపుకొని
ఇంకెవరు అడగలే. ఇప్పుడే మార్కెట్లోకి అయితే ఇప్పుడే దిగిండు. ఎవరికైనా కావాలంటే ఎక్కడ మీ ఊర్లోకి ఇట్లా ఎవరన్నా అడిగిరా ఏమన్నా?
మస్తు అడిగారు.
ఎంత వరకు అడిగిపోయి?
ఒక లక్ష పది,
లక్ష పది అడిగితే ఇచ్చలేవు. మళ్ళీ ఎంతకి ఇద్దామని ఇవ్వపోతే
ఇరవై అయితే ఇస్తాం అనుకున్నా.
ఒకటి ఇరవై అయితే ఇస్తావు. పని మాత్రం ఏం వెనకాడేది లేదు. ఏం పేరు అంటే?
రాములు.
రాములు అంటారు రైతు పేరు. నెంబర్ చెప్పు సార్ నీది.
Nine one double zero six eight nine double four nine.
Nine one double zero six eight nine double four nine. Funds మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే, నల్లమల్ల తూర్పు జాతి కావాలనుకుంటే ఈ రాములను కాంటాక్ట్ చేయండి.
ఏమున్నాయి వీటికి ఎట్లా రేటు?
రెడీ. ఒకటి ముప్పై చెప్పిన రెడీ.
ఒకటి ముప్పై అంట, లక్ష ముప్పై వేలు చెప్తున్నారు.
పని గ్యారెంటీ రెడీ.
పని గ్యారంటీ అట. ఏ ఊరు మనది?
కొత్తపల్లి
కొత్తపల్లి, నారాయణపేట జిల్లా. పేరు వెంకట్రాములువి.
వెంకట్రామ్.
అడిగిరా ఎవరైనా మళ్ళా?
పని గ్యారెంటీ ఎద్దులు
పని అయితే గ్యారంటీ. అడిగి
బండి. ఒకటి ఒకటి పదిహేను అడుగుతుండ్రు రెడీ.
ఒకటి పదహైదు అడిగేటోళ్ళు అడుగుతున్నారట. నువ్వే ఆడుకున్నావు మళ్ళా?
ఇరవై ఐదు ఇస్తాను.
ఒకటి ఇరవై అయితే ఇస్తావు. నెంబర్ చెప్పు సార్ నీది.
Seven eight one six zero three double eight four four
Seven eight one six zero three double eight four three. Funds మీకు రెండు ఆరు ఆరు పళ్ళలో ఉన్నాయంటే ఒకటొకటిండ్రు.
ఆర్ఆర్ వన్లే ఉన్నాయి.
మీకు అవసరం అయితే ఈ వెంకట్రామను కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. ఏమున్నా అబ్బా ఇవి ఎట్లా రేటు ఇవి?
తొంభై చెప్పిన.
తొంభై. ఏ ఊరు మనది?
దరూరు
దరూరేనా పక్కన?
దరు పక్కల మన్నాపురం.
మన్నాపురం, దరూరు మండల్, చెగులాంబ, గద్వాల్ జిల్లా. ఎవరన్నా వచ్చి అడిగిరేమలా? ఎంత అడిగిపోతున్నారు? డెబ్బై వేలు అడుగుతున్నారు. నువ్వెంత ఉన్నావు మళ్ళా?
ఎనభై ఎనభై పైన వస్తుంది.
ఎనభై ఎనభై పైన వచ్చి ఇది అనుకున్నావు. గ్యారంటీ పైన అయితే. ఏం పేరు నీ పేరు? పరశురాముడు. నెంబర్ చెప్పు సార్ నీదే.
Nine three six
Nine triple six zero five double eight zero three. Funds ఎవరికైనా అవసరం అయితే ఈ పరశురాముడు దరూర్ పని గ్యారంటీ అట. ఈయన రైతు అంట. మళ్ళీ ఎవరికైనా అవసరం అయితే పని కట్టుకొని చూసుకోమని చెప్తున్నారు. నచ్చితే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి మళ్ళీ.
ఎలా తున్నది పట్టు లేడా ఈడ దూరు చేతులు కానీ
ఎట్లా కోడలు ఇవి? ఏమున్నాయి రేటు ఇవి?
ఒకటి యాభై ఐదు.
ఒకటి యాభై ఐదు. ఎన్ని పళ్ళు వేసినాయి ఇవి?
ఆరు ఆరు ఉన్నాయి.
ఆరు ఆరు పళ్ళ మీద ఉన్నాయంట. లక్ష యాభై ఐదు వేలు. యా ఊరు మనది?
మాకు
సి బెలగాల్ మండల్, కర్నూలు జిల్లా నుంచి వచ్చిండ్రు. సేద్యం బాగోదా మళ్ళా?
బాబా గ్యారంటీ.
గ్యారంటీ? ఏం పేరు నీ పేరు?
నా పేరు లక్ష్మణ.
లక్ష్మణ్ అని అంట. వ్యాపారమా?
అది వ్యాపారమే.
ఎవరన్నా అడిగినరేమలా? ఎంత అడిగినారు?
ఒకటి ఇరవై ఐదు కడతాను.
ఒకటి ఇరవై ఐదు అడుగుతారు. మరి ఆడుకున్నావు ఫైనల్?
నలభై పైన తీస్తాను.
ఒకటి నలభై పైన అయితే ఇస్తావు. నెంబర్ చెప్పు ఒకసారి.
నంబర్
తెలియదా? చెప్తాను చెప్తాడట. చూద్దాం మరి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే అదే నెంబర్లో కాంటాక్ట్ అవ్వండి. ఈ నెంబర్ ఇప్పుడు చెప్తాడు. చెప్పు బ్రదర్.
తొంభై ఏడు సున్నా మూడు సున్నా ఏడు రెండు రెండు ఏడు తొమ్మిది. ఫండ్స్ మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాట్లాడుకోవచ్చు. సి బెలగల్ మండల్, కర్నూలు జిల్లా. పొడిశాల వాడికి ఇట్లుందా? ఏం లేదు. నచ్చితే కాంటాక్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వారం పెబ్బేరు మార్కెట్లో సేద్యపు ఎద్దుల రేట్లు అనేది ఇట్లున్నాయి. మరి కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.